నెల్లూరు జిల్లాలో గత ప్రభుత్వంలో పోలీసుల చేతిలో ఏడు హత్యలు జరిగాయని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆరోపించారు. ఆయన అసెంబ్లీలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శాంతి భద్రతలపై శ్వేతపత్రాన్ని విడుదల చేసిన సందర్భంగా శ్వేతపత్రాన్ని ఉద్దేశించి ఆయన పేర్కొన్నారు.
నమస్కారం అధ్యక్ష. అధ్యక్ష, నెల్లూరు జిల్లాలో వెంకటాచలం మండలంలో ఇద్దరిని కరోనా టైంలో ఒక సబ్ ఇన్స్పెక్టర్ కొట్టి చంపేశాడు అధ్యక్ష. వాళ్ళు చేసిన పాపం ఏంటంటే, వెంకటాచలం కుర్రోడు ఫ్రెండ్స్తో కూడా బీర్ తాగుతున్నాడు, ఇరవై రెండేళ్ల కుర్రోడు. కొడితే ఆ పిల్లోడు వెళ్ళి ఒళ్ళంతా దెబ్బలు అని తల్లికి చెప్తే ఆమె కాపటం పెట్టింది. నెక్స్ట్ డే మార్నింగ్ శవం అయితే తేలాడు. ఇంకొక అబ్బాయి కనుపూర్లో ఆయన చేసిన తప్పు ఏంటంటే, ఫ్రెండ్స్తో కూడా ఆ కరోనా సమయంలో పొలంలో ఒక షెడ్లో ప్లేయింగ్ కార్డ్స్ ఆడుతున్నాడు. ఆ సబ్ ఇన్స్పెక్టర్ తరిమి కొట్టాడు. నెక్స్ట్ డే ఒక ముస్లిం కుర్రోడు గెనుం పక్కన శవం అయితే తేలాడు. కానీ వాళ్ళిద్దరు తల్లులు ఆ కరోనా టైంలో బయటకు రావడానికి భయపడి ఆరేడు నెలలు ఎవరికి బయట పెట్టలే. మా దృష్టికి వచ్చింది, మేము వెళ్ళాం, ముస్లిం లీడర్స్ అందరం కూడా తీసుకుని వెళ్ళాం. అదే సబ్ ఇన్స్పెక్టర్ కరీముల్లాని ఇద్దరిని చంపిన కరీముల్లాని తీసుకుపోయి ఆనాటి మంత్రి పొదలకూరులో వేసుకున్నాడు అధ్యక్ష, ఉదయగిరి నారాయణ. మన చంద్రబాబు నాయుడు గారు కూడా తీవ్రంగా ఖండించినారు ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా. అతను చేసిన తప్పేంటంటే రెండు వేల రూపాయల అధ్యక్ష, ఇది చాలా ఘోరమైన నేరం. రెండు వేలు ఒక ఇటుక బట్టీలో అప్పు తీసుకుంటే జీతం ఎక్కిస్తున్నాడని వేరే ఇటుక బట్టీకి పోతే వాడు కంప్లైంట్ చేసాడని ఇటుక బట్టి ఓనర్ తీసుకొని వచ్చి మూడు రోజులు కొట్టి చనిపోతే, ఈ ఫోటో చూస్తే ఒక్కసారి చెట్టుకి ఎలాడదీస్తే, నేను ఢిల్లీకి వెళ్ళి ఎస్సీ కమిషన్ తీసుకొని వస్తే సునీల్ ఐఏఎస్ ఆఫీసర్ ఆయన వచ్చి సాయంత్రం లోపల ఇది మర్డర్ అని చెప్పి ఆ ఉదయగిరి నారాయణ భార్యకి చూడండి స్లిప్పర్స్తో కూడా మర్డర్ చేసి ఎలాడదీస్తే ఇది మర్డర్ అని చెప్పి రిపోర్ట్ ఇచ్చిపోతే సాయంత్రానికి ఆ అమ్మాయికి ప్రభుత్వ ఉద్యోగం, ఎనిమిది లక్షల ఇరవై ఐదు వేల రూపాయల డబ్బులు, మూడు ఎకరాల పొలం, మూడు సెంట్ల ఇళ్లస్థలం ఇచ్చుకున్నారు అధ్యక్ష. ఇక్కడ కరీముల్లా అధ్యక్ష, ఇక్కడ కరుణాకర్ అధ్యక్ష కావల్లో ముఖ్యమంత్రిగా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు డీజీపీకి లెటర్ పెట్టారు, ఇది అన్యాయము, యాక్షన్ తీసుకుని. కావల్లో ఆనాటి ఎమ్మెల్యే ఒక పేదవాడు, ఒక దళితుడు I mean చెరువు, చేపల చెరువు పాడుకుంటే చేపలు పట్టుకోనీయకుండా, ఎందుకంటే ఆ ఇల్లు తాకట్టు పెట్టినాడు, దేలంలో ఆ ఇల్లు కావాలా ఎమ్మెల్యే అనుచరులకు కావాలంటే అక్కడ ఒక సూసైడ్ నాలుగు పేజీల లెటర్ రాసి చనిపోయినాడు అధ్యక్ష. ఇది ఆ లెటర్, ఈనాడులో వచ్చిన లెటర్ అది. ఇన్ని ఘోరాలు నేరాలు ఏడు మంది మర్రిపాడు ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో ఒక సబ్ ఇన్స్పెక్టర్ వెంకటరమణ, ఆయన మళ్ళీ గబ్బర్ సింగ్ అని ఆయనకు బిరుదు. ఒక వికలాంగుడు సూసైడ్ చేసుకుని చనిపోయినాడు మూడో రోజు పిలిచి కొడుతుంటే. ఒక గౌడ ఈయన కొట్టిన దెబ్బలకి పక్క రోజు చనిపోయినాడు. ఏడు మర్డర్స్ పోలీసులు నేరుగా చేస్తే ఒక్కరికి ఈ రోజుకి పనిష్మెంట్ లేదు అధ్యక్ష, ఒక్కరికి పనిష్మెంట్ లేదు. నేరుగా ఎస్సీ కమిషన్ ఢిల్లీ నుంచి వచ్చి ఉదయగిరి నారాయణది మర్డర్, ఇది ఇది ఆత్మహత్య కాదు అని తెలిస్తే ఆ సబ్ ఇన్స్పెక్టర్ జోలికే పోయినా పోలీసు ఉన్నతాధికారులు లేరంటే ఎట్లా ఐపీఎస్లు ఏ విధంగా ఆనాడు ఎమ్మెల్యేలు మంత్రుల కాళ్ళ కింద చట్టాలని నలిపేశారో ఇది క్లియర్ ఎగ్జాంపుల్ అధ్యక్ష. ఇంతకంటే దురదృష్టం ఇంకోటి లేదు. నేను ముఖ్యమంత్రి గారిని ఒకటే అప్పీల్ చేస్తున్నా, ఆ ఏడు మర్డర్స్ వాళ్ళు చంపిన పక్క రోజు, కొట్టిన పక్క రోజు చనిపోవచ్చు, స్టేషన్లో లాకప్ డెత్ కావచ్చు, పోలీసుల కారణంగా ఏడు మంది చనిపోయిన దళితులు, బీసీలు, ముస్లిం బిడ్డలు వాటి మీద ఒక విచారణ జరిపిస్తే న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.